Welcome to P V R News. Macherla పట్టణంలోని మండాది రోడ్డులో కస్తూర్బా గాంధీ బాలికల పాఠశాలలో రోటరీ క్లబ్ మాచర్ల ఆధ్వర్యంలో ఆరోగ్య సమస్యలు, వాటి సంరక్షణకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు అనే అంశంపై విద్యార్థులకు ప్రత్యేక అవగాహన సదస్సు, ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. రోటరీ డైరెక్టర్ డాక్టర్ కొండవీటి రామకోటయ్య అధ్యక్షతన ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి M E O Alli Suresh, Power Grid Corporation of India Limited Deputy General Manager Diwakar, Municipal Commissioner Venubabu, Chairman Madar Saheb, Rotary Club అధ్యక్షులు తుమ్మల సత్యప్రసాద్, సెక్రటరీ ఆలేటి కోటేశ్వరరావు, నరసింహారావు, నాగూర్ మీరా, పలువురు రోటరీ క్లబ్ సభ్యులు పాల్గొన్నారు. మాచర్ల మండాది రోడ్డులోని కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయం నందు రోటరీ క్లబ్ మాచర్ల ఆధ్వర్యంలో ఆరోగ్య సమస్యలు, వాటి సంరక్షణకు తీసుకోవలసిన జాగ్రత్తలు అనే అంశంపై ప్రత్యేక అవగాహన సదస్సు, ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. రోటరీ డైరెక్టర్ డాక్టర్ కొండవీటి రామకోటయ్య గారి అధ్యక్షతన ఈ కార్యక్రమం జరిగింది. మండల విద్యాశాఖ అధికారి అల్లి సురేష్ ముఖ్య అతిథిగా, Power Grid Corporation of India Limited Deputy General Manager Gold Diwakar, Macherla Municipal Commissioner D Venubabu, Macherla Municipal Chairman Sheikh Madar Saheb ప్రత్యేక అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఆరోగ్యమే మహాభాగ్యమని, విద్యార్థులందరూ బాగా చదువుకొని ఉజ్వల భవిష్యత్తును, ఆనందకరమైన జీవితాన్ని పొందాలని ఆకాంక్షించారు. ఉన్నత స్థాయికి చేరుకోవటానికి మంచి మార్గాలను పాఠశాల స్థాయి నుండి అన్వేషించాలని సూచించారు. పాఠశాల అభివృద్ధికి అవసరమైన మౌలిక వసతుల కల్పనకు రోటరీ క్లబ్ మాచర్ల అందిస్తున్న సహకారాన్ని కళాశాల ప్రిన్సిపల్ కవిత గారు కొనియాడారు. విద్యార్థినుల పట్ల రోటరీ క్లబ్ చూపించిన శ్రద్ధకు అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన వైద్య శిబిరంలో ఆప్తమాలజీ నిపుణురాలు డాక్టర్ శ్రీమతి లావణ్య, గైనిక్ నిపుణురాలు ఎం మరియా సాగర్ రాణి, ఈఎన్టీ నిపుణురాలు శ్రీమతి ఎం రేవతి, జనరల్ ఫిజీషియన్ మంద వంశీ, చిన్నపిల్లల డాక్టర్ మూడావత్ దశరథ్ చౌహాన్, దంత వైద్యులు కొండవీటి లలిత్ కిరణ్ మరియు ప్రత్యేక విభాగాల అధిపతి డాక్టర్ కొండవీటి రామకోటయ్య విద్యార్థినులకు వైద్య పరీక్షలు నిర్వహించారు. సుమారు నలభై వేల రూపాయల విలువైన ఉచిత మందులను పంపిణీ చేశారు. స్థానిక ప్రాథమిక ఆరోగ్య కేంద్రంకు చెందిన ఏఎన్ఎం లచే విద్యార్థులకు రక్త పరీక్షలు కూడా నిర్వహించారు. ఇటువంటి కార్యక్రమాలు బలహీన వర్గాల విద్యార్థులకు ఎంతో మేలు చేస్తాయని, ఆరోగ్యకరమైన, ఆహ్లాదకరమైన వాతావరణం కలిగించేందుకు కృషి చేయాలని పాఠశాల మరియు కళాశాల ఉపాధ్యాయులు కోరారు. ఈ కార్యక్రమంలో రోటరీ క్లబ్ ఆఫ్ మాచర్ల అధ్యక్షులు తుమ్మల సత్యప్రసాద్, సెక్రటరీ ఆలేటి కోటేశ్వరరావు మరియు సీనియర్ రోటేరియన్ సభ్యులందరూ పాల్గొన్నారు.
మాచర్ల మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఆర్ఆర్ హాస్పిటల్ చిన్నపిల్లల మరియు జనరల్ హాస్పిటల్, సాగర్ రింగ్ రోడ్ దగ్గర, ఇండియన్ పెట్రోల్ బంక్ ప్రక్కన, మాచర్ల. Doctor are Ranakesh Rathod, M B B S, M D paediatric, R R hospital చిన్నపిల్లల మరియు జనరల్ హాస్పిటల్. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సర్వీస్ అందుబాటులో కలదు. మా వద్ద చిన్నపిల్లలకు అత్యాధునిక పరికరాలతో హైదరాబాద్, గుంటూరు తరహాలో ఎన్ఐసియు సౌకర్యం కలదు. మా ఎన్ఐసియు నందు ఫోటోథెరపీ, వార్మర్ మరియు సిపిఏపి మిషనరీ ద్వారా మరియు H F N C machinery ద్వారా చికిత్స చేయబడును. పిల్లలలో వచ్చే మూర్ఛ వ్యాధికి మా వద్ద అన్ని రకముల టీకాలు వేయబడును. అప్పుడే పుట్టిన పిల్లల ఆరోగ్య సమస్యలకు, పిల్లలకు మరియు పెద్దలకు విష జ్వరాలకు, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ చూడబడును. పిల్లలకు వచ్చే సీజనల్ ఆరోగ్య సమస్యలకు చూడబడును. పెద్దలకి మరియు చిన్న పిల్లలకి ఆరోగ్య సమస్యలు, దగ్గు, జలుబు, పిల్లల ఎదుగుదల సమస్యలకు, షుగర్, థైరాయిడ్ మరియు బీపీ వ్యాధులకు చూడబడును. ఆస్తమా, శ్వాస సంబంధిత వ్యాధులకు చూడబడును. ల్యాబ్ సౌకర్యం కలదు. ఫార్మసీ సదుపాయం కలదు. ఇతర వివరాలకు సంప్రదించండి R R hospital, cell double seven eight zero three six eight seven five four, nine seven zero four eight nine five eight two nine. Address Sagar ring road దగ్గర ఇండియన్ పెట్రోల్ బంక్ ప్రక్కన మాచర్ల.
మాచర్ల పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త. గ్రామీణ హోమ్ ఫుడ్స్ గ్రామీణ హోమ్ ఫుడ్స్ మాచర్ల నెహ్రూ నగర్ రెండవ line white field public school దగ్గర మాచర్ల. మా వద్ద టైగర్ రొయ్య పచ్చళ్ళు, మటన్ బోటి పచ్చళ్ళు, మటన్ పచ్చడి, చికెన్ పచ్చడి, బోన్స్ చికెన్ పచ్చడి, చేప మెత్తళ్ళ పచ్చడి, చేప పచ్చడి మొదలైన పచ్చళ్ళు లభించును. మా వద్ద నాన్ వెజ్ పచ్చళ్ళే కాదు, వెజిటేబుల్ పచ్చళ్ళు కూడా లభించును. చింతకాయ పచ్చడి, గోంగూర పచ్చడి, టమాటో పచ్చడి, మామిడికాయ పచ్చడి, వంకాయ పచ్చడి, మునక్కాయ పచ్చడి, అల్లం పచ్చడి, వెల్లుల్లి పచ్చడి, పండుమిర్చి పచ్చడి, ఉసిరికాయ పచ్చడి, నిమ్మకాయ పచ్చడి, పలు పచ్చళ్ళు మా వద్ద లభించును. అంతేకాకుండా కారం పొడి కూడా లభించును. ఇడ్లీ నల్ల కారం, చింతాకు కారం, కందిపొడి కారం, కొబ్బరి కారం, కరివేపాకు కారం, మాడిచిన కారం మొదలగు కారం పొడులు మా వద్ద లభించును. అలాగే మా వద్ద స్వీట్స్ కూడా లభించును. పూతరేకులు, బర్ఫీ స్వీట్స్, సున్నుండలు, కజ్జికాయలు, అరిసెలు, గవ్వలు, క్యారెట్ హల్వా, చిక్కీలు, శనగపప్పు లడ్డు, నూగుల లడ్డు, షుగర్ పేషెంట్ల కోసం స్పెషల్ రాగి లడ్డూలు, రాగి సున్నుండలు, జొన్న లడ్డు లభించును. మా వద్ద కారం ఐటమ్స్, కారం బూందీ, చక్రాలు, చిప్స్, సన్న చక్రాలు, పల్లీలు, బఠానీలు, ఆకు పకోడీ, చెక్క పకోడీ మా వద్ద లభించును. వెయ్యి రూపాయల విలువ గల వస్తువులను కొనుగోలు చేసిన వారికి ఫ్రీగా హోమ్ డెలివరీ కలదు. సంప్రదించవలసిన వారు గ్రామీణ హోమ్ ఫుడ్స్, నెహ్రూ నగర్ రెండవ లైన్ వైట్ ఫీల్డ్ స్కూల్ ఎదురు మాచర్ల. ప్రొపరైటర్ చిట్టి నాగయ్య చౌదరి. సంప్రదించవలసిన phone number nine double four one seven two three five two seven. మరొక number seven double nine seven five nine one double nine seven. ప్రజలకు గొప్ప శుభవార్త. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్, ధర్మవరం రోడ్, దుర్గి మండలం. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్, ధర్మవరం రోడ్, దుర్గి మండలం. గత కొన్ని సంవత్సరాలుగా దుర్గి మండల ప్రజల ఆదరాభిమానాలు పొందుతున్న శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ ఇప్పుడు మరింత రుచికరంగా మీ ముందుకు వచ్చింది. మా ప్రత్యేకతలు: హాట్ హాట్గా, వేడి వేడిగా, గరం గరం నెయ్యితో కట్టెల పొయ్యి మీద అనుభవం కలిగిన వంట మాస్టర్ చేత తయారు చేయబడును. వేడి వేడి ఒరిజినల్ బాస్మతి రైస్తో చికెన్ బిర్యానీ, చికెన్ పలావ్ సరసమైన ధరలకే అందించబడును. చికెన్ ఆంధ్రమాత గోంగూర, గారె, సాంబార్, కలియా, గడ్డ పెరుగు, చట్నీ, బ్రెడ్ హల్వా అందించబడును. రుచికరమైన వంటలు మా ప్రత్యేకత.
కేవలం తొంభై రూపాయలకు మాత్రమే ఫుల్ భోజనం మా వద్ద లభించును. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్. పులిహోర, ఒరిజినల్ బీపీటీ రైస్తో తయారు చేసిన భోజనం, బజ్జీ, నాలుగు రుచికరమైన కర్రీస్, అమ్మమ్మ తయారు చేసిన చప్పిడి పప్పు, చింతచారు, సాంబార్, రుచికరమైన పాయసం, గడ్డ పెరుగు, అనుభవజ్ఞులైన వంట మాస్టర్తో తయారు చేసిన రుచికరమైన భోజనం కేవలం తొంభై రూపాయలు మాత్రమే. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ హోటల్ కేవలం అరవై రూపాయలకు మాత్రమే సాధారణ భోజనం లభించును. ఒరిజినల్ బీపీటీ రైస్తో రుచికరమైన మూడు కర్రీస్, సాంబార్, గడ్డ పెరుగు, సెవెంటీ ఎంఎం అప్పడం వేడివేడిగా అందించటం మా ప్రత్యేకత. విడిగా ఏ కర్రీ అయినా ఇరవై రూపాయలకు మాత్రమే మా వద్ద లభించును. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్ ఆధ్వర్యంలో వివాహాది శుభకార్యములు, అన్ని రకాల ఫంక్షన్లకు ఫ్రీగా హోమ్ డెలివరీ చేయబడును. కూలింగ్ వాటర్ క్యాన్లు కూడా ఉచితంగా అందించబడును. వివాహాలు, శుభకార్యములకు మా వద్ద టెంట్ సామాన్లు కూడా లభించును. నేడే వేంచేయండి. మీ అభిరుచులకు తగిన రుచికరమైన భోజనాన్ని ఆస్వాదించండి. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్, ధర్మవరం రోడ్, దుర్గి మండలం. ప్రొపరైటర్ కోనకంచి నాగేశ్వరరావు. సంప్రదించవలసిన వారు eight five double two nine three five two zero nine. మరొక number nine seven zero four nine zero five two zero nine. Macherla పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త. హనుమాన్ మెడికల్ హనుమాన్ మెడికల్ నెహ్రూ నగర్ రెండో లైన్, వైట్ ఫీల్డ్ దగ్గర, మాచర్ల. పది సంవత్సరాలు అనుభవం కలిగి మెడికల్ ప్రాక్టీషనర్ నరసింహారెడ్డి ఆధ్వర్యంలో హనుమాన్ క్లినిక్లో ఇరవై నాలుగు గంటలు డాక్టర్లచే వైద్యం అందించబడును. జ్వరం, తలనొప్పి, మోకాల నొప్పులు, నడుము నొప్పి మొదలగు సమస్యలకు వైద్యం అందించబడును. రాలేని వారి కోసం ఫ్రీగా హోమ్ డెలివరీ ద్వారా చికిత్స అందించి మందులు ఇవ్వబడును. అత్యంత అనుభవజ్ఞులైన డాక్టర్లచే మా క్లినిక్లో వైద్య పరీక్షలు చేయబడును. ఇరవై నాలుగు గంటలు డాక్టర్లు అందుబాటులో కలరు. సంప్రదించవలసిన వారు హనుమాన్ మెడికల్, నెహ్రూ నగర్ రెండవ లైన్, వైట్ ఫీల్డ్ స్కూల్ వద్ద, మాచర్ల. సంప్రదించవలసిన phone number nine four nine four zero seven six zero nine one. Proprietor Narasimha Reddy.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.